శ్రీలంక పర్యటన ఓ మరుపురాని అనుభవం. మలయాళ అగ్రకథానాయకుడు మోహన్ లాల్ మమ్ముట్టి కలయికలో ఓ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. మహేష్ నారాయణ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా చిత్రీకరణ శరవేగంగా జరుగుతోంది. ఇందులో భాగంగానే చిత్రానికి సంబంధించిన ఓ కీలక షెడ్యూల్ని కోసం శ్రీలంక వెళ్లారు మోహన్ లాల్. ఈ నేపథ్యంలో ఆయన పార్లమెంటులో అక్కడ ప్రధానమంత్రి హరిణి అమరసూర్యను మర్యాదపూర్వకంగా కలిశారు. దీనికి సంబంధించిన ఫోటోను సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. శ్రీలంక పార్లమెంటుకు నన్ను ఆహ్వానించడం ఎంతో గౌరవంగా ఉంది. ప్రధానమంత్రి Harini Amarasuriya, speaker Jagath Wickramaratne, deputy speaker Razvi Salih, నా స్నేహితుడు ఇషాంత్ రత్నకేలను కలవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. శ్రీలంక పర్యటన ఒక మరపురాని అనుభవం అని రాసుకొచ్చారు మోహన్ లాల్. అజిత్ చిత్రంలో మోహన్ లాల్. ఇటీవలే గుడ్ బ్యాడ్ అగ్లీతో ప్రేక్షకులు ఆదరించిన కథానాయకుడు అజిత్. ఇప్పుడు ఆయన మళ్ళీ ఆ చిత్రాన్ని దర్శకుడు అదిక్ రవిచంద్రన్తో మరో సినిమా పట్టాలెక్కిస్తున్న సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రంలో ఈ ఏడాది చివరిలో సెటిల్ పైకి వస్తుంది. కాగా ప్రధాన తారాంగణాన్ని ఖరారు చేసే పనిలో ఉంది. దీనిలో భాగంగా ఓ ముఖ్య పాత్ర కోసం మలయాళ అగ్ర హీరో మోహన్ లాల్ రంగంలోకి దించేలా చూస్తున్నారు.